వాడు సందర్భంలో సడెన్లీ అన్ని దూన్నాడు ఇది ప్రభావం ఇసియాపే బలగాల విచ్చేసిన పాత్రికయ్ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ గత కొన్ని రోజుల క్రితము కడప జిల్లా రాయిచోటిలో జరిగిన ఘటనకు సంబంధించి అక్రమ కేసుల ద్వారా రిమాండ్లో ఉన్న బాధితుల్ని పరామర్శించడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది చాలా బాధాకరమైన అంశం ఏంటంటే ఎక్కడైనా రెండు వర్గాల మధ్య సమస్య ఉన్నప్పుడు ఘర్షణ ఉన్నప్పుడు దాన్ని శాంతియుతంగా పరిష్కరించాల్సిన పోలీస్ అధికారులు కేవలము ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని విపరీతమైన సెక్షన్లతో కేసులు పెట్టి వేధించడం అనేది ఈరోజు చాలా దారుణమైన విషయము గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరము జరిగే దేవుడికి సంబంధించిన ఉత్సవాలలో ఎంతో ప్రశాంతంగా జరిగే ఉత్సవాలను చిన్న చిన్న సమస్యలను అడ్డం పెట్టుకొని ఉద్దేశపూర్వకంగా గొడవలు జరిగేలా చేసి అందులో అమాయకుల్ని ఇరికించి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చూస్తుంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు ఎలా ఉందో పోలీసుల పనితీరు ఎలా ఉందో మనం గమనించవచ్చు ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో అన్ని వర్గాల ప్రజలు ఒక రకంగా ఇబ్బంది పడితే ఈ ప్రభుత్వ హయాంలో అదే పద్ధతి కొనసాగుతోంది తప్ప ఎటువంటి మార్పు కనబడం లేదు గత ప్రభుత్వంలో చూసాము దళితులపైన దాడులు జరిగాయి బీసీలపైన పైన దాడులు జరిగాయి మహిళలపైన దాడులు జరిగాయి హిందువుల పైన హిందూ సాంప్రదాయాలపైన హిందువులు చేసుకునే పండగలపైన ఊరేగింపుల పైన అనేక రకాలైన ఆంక్షల ద్వారా అనేక రకాల ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేశారు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందులో ఏమాత్రం మార్పు లేకుండా ఇదే విధానాన్ని కొనసాగించి ఇంకా ఒక అడుగు ముందుకు వేసి హిందువులు చేసుకునే పండగలకు పర్మిషన్లు కావాలి మండపాలకు పర్మిషన్లు కావాలి ఊరేగింపులకు పర్మిషన్లు కావాలి ఇంకా కొన్ని దశాబ్దాల కాలం నుండి జరుగుతున్న హిందూ సాంప్రదాయాలను కొనసాగించాలంటే అనేక రకాలైన ఆంక్షలు విధించే పరిస్థితి ఈరోజు మనం ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం ఇప్పటి వరకు ప్రతి ప్రభుత్వంలో కూడా దళితుల పైన దాడులు మనం చూసాము వెనుకబడిన అణచివేసే కార్యక్రమం చూసాము పేరుకి సంఖ్యాబలము నూటికి ఎనభై తొంభై శాతము బీసీ ఎస్ మైనారిటీలు ఉంట ఈ రాష్ట్రంలో అన్ని రకాలుగా అణచివేయబడుతున్న వర్గాలు కూడా ఇవే ఉన్నాయి ఈరోజు ఇప్పటి వరకు మనము వెనకబడిన తరగతులు వెనకబడిన జాతులు వెనకబడిన కులాల గురించి మనము చెప్పుకున్నాము కానీ ఈ రోజు దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న ఉన్న హిందూ మతం కూడా ఒక వెనకబడిన మతంగా పరిగణించే పరిస్థితి వచ్చింది ఎందుకంటే హిందువుల పైన కావచ్చు హిందూ పైన కావచ్చు హిందూ దేవాలయాల పైన కావచ్చు హిందూ పండుగల పైన కావచ్చు ఎలాంటి దాడులు జరిగిన ఎలాంటి ఇబ్బందులు గురి చేసినా ఈ రాష్ట్రంలో పట్టించుకునే వాళ్ళు లేరు కాబట్టి ఏమైనా చేయొచ్చు ఎలాంటి సంఘటనలు జరిగినా హింసించవచ్చు వేధించవచ్చు అనే ఒక రకమైన ఆలోచనతో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కావచ్చు పోలీసు వ్యవస్థ కావచ్చు వ్యవహరిస్తోందని చెప్పడానికి ప్రత్యక్ష నిదర్శనే ఈరోజు రాయచోటిలో జరిగిన సంఘటన రాయిచోటిలో జరిగిన సంఘటన పైన పోలీసు వారు కేసులు పెడుతూ ఎంతో మంది అమాయకుల్ని ఇబ్బందికి గురి పెట్టే కార్యక్రమం చేశారు పెట్టిన కేసులు వాళ్ళు చేసిన ఏంటంటే ఈ వర్గా ఒక వర్గానికి అందించిన వాళ్ళు శ్రీరామ్ అంటూ రెచ్చగొట్టే కార్యక్రమం పోలీసులు ఈరోజు ఎఫ్ఐఆర్ లో అనేక సెషన్లు పెట్టి కేసు పెట్టే ప్రయత్నం చేశారు ఇది ఎంత దారుణమైన విషయం అంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జై శ్రీరామ్ అనే నినాదం చేస్తే ఇదేమైనా నిషేధిత నిదా నినాదమా లేదా దీన్ని ఏమన్నా నిషేధించారని చెప్పి ప్రభుత్వం ఏమైనా ప్రకటించిందా తెలియజేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైనుంది ఉంది దీన్ని గుర్తించాల్సిందే ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాలి రే ఎవరైనా హిందూ ఊరేగింపుల్లో కావచ్చు పండగల్లో కావచ్చు జై శ్రీరామ్ అంటే ఇదే విధంగా కేసులు పెట్టి వేధిస్తారనే ఒక సంకేతాన్ని పోలీస్ వ్యవస్థ ప్రభుత్వం ఇస్తున్నాయేమో అనేది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది దీనికి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి అదేవిధంగా ఈ కూటమిలో ప్రధాన భాగస్వామ్యంగా ఉన్న బీజేపీ పార్టీ ఈరోజు హిందువులకు మద్దతుగా మేమున్నామని చెప్పి చెప్పుకునే ఈ రాష్ట్ర బీజేపీ నాయకులు మరి ఈ సంఘటన పైన ఎలా స్పందిస్తున్నారో కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది అంతకంటే ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే గత కొన్ని రోజుల ముందు నుండి మనం చూసాము ఈ రాష్ట్రంలో హిందూ ధర్మానికి సనాతన ధర్మానికి ప్రతినిధి నేనే అని చెప్పి చెప్పుకునే పవన్ కళ్యాణ్ గారు మరి ఈ రాష్ట్రంలో హిందువుల పైన మహిళల పైన అనేక రకాలుగా జరుగుతున్న దాడులు మీకు తెలియవా అని చెప్పి ఈరోజు నేను పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నాను ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పైన దాడులు జరుగుతున్నాయి సేవా కార్యక్రమాలని అడ్డు చేస్తున్నారు చేస్తున్నారు ఎన్నో దశాబ్దాల కాలం సాంప్రదాయంగా వస్తున్న పని ఊరేగి కేసులు పెట్టి భయపెట్టే సమాధానం అవసరం ఉంది పవన్ కళ్యాణ్ గారు సినిమా చాలా బాగా నటిస్తారు ఆయన ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క వేషం వేస్తున్నట్టుగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అనేక వేషాలు మార్చారు చెగువేరా సిద్ధాంతం రాజకీయ ఆ తర్వాత ద్రావిడ సిద్ధాంతం అన్నారు పెరియార్ సిద్ధాంతం అన్నారు బహుజన సిద్ధాంతం అన్నారు పూలే సిద్ధాంతం అన్నారు ఆ తర్వాత బాప్టిజం తీసుకున్న క్రైస్తవ సిద్ధాంతం అన్నారు అనేక రకాలుగా రోజుకొక రకంగా పూటకు ఒక రకంగా మాటలు మారుస్తూ చివరికి గత కొద్ది కాలం నుండి ఆయన నినాదిస్తున్న ఏదైతే సనాతన ధర్మం ఉందో దాన్ని కూడా ఇప్పుడు వదిలిపెట్టేసి మరి వేరే సిద్ధాంతాన్ని తీసుకున్నారేమో చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నింటికీ కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఉంది ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉంటున్న బీజేపీ పార్టీకి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గత సంఘటనలో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని ఈరోజు పరామర్శించి వాళ్ళకి కావాల్సిన న్యాయ సహాయం అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళ కుటుంబాలకు ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని ఆదుకుంటానని చెప్పి బీసీవై పార్టీ తరఫున హామీ ఇవ్వడం జరిగింది అయితే ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఒక్కటే డిమాండ్ చేస్తున్నాను గత ప్రభుత్వ హయాంలో ఏవైతే తప్పులు చేశారో అవే తప్పులు ఈరోజు మీరు చేస్తున్నారు అంతకంటే దారుణమైన తప్పులు చేస్తున్నారు ప్రజలను వేధించే కార్యక్రమం చేస్తున్నారు ఈ కార్యక్రమాలు ఇప్పటికైనా మానుకొని అందరినీ సమాన దృష్టిలో చూడనట్టయితే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే బీసీల పైనైనా అయినా కానీ దళితుల పైన కానీ మీరు తక్కువగా చూసే హిందువుల పైన కానీ దాడులు జరిగిన హిందూ సాంప్రదాయాలపైన పండుగలపైన ఎటువంటి ఆంక్షలు విధించిన ఈ ప్రభుత్వము తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్